ఓకేనా? ఇప్పుడు మనము వడ్రన్నూరు గ్రామంకి మేము వచ్చినాము. బ్యాడ్గిలో బ్యాడ్గి మిర్చి సేల్ చేసేకి ఏపీఎంసీ యార్డుకు పోయిన వడ్రన్నూరు రైతుల్ని ఇంతకుముందే అరెస్ట్ చేసిండ్రి. 40 రోజుల తర్వాత అది అక్రమ అరెస్ట్ అని తెలిసిన 40 రోజుల తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఆంజనేయ గాని, ఆంజనేయ వన్నూరు స్వామి, ఆంజనేయ వన్నూరు స్వామి ఉన్నారు.
వన్నూరు
మొత్తం నలుగురిని అరెస్ట్ చేసిండ్రి. వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చినారు. ఆంజనేయతో నేను పర్సనల్ గా మాట్లాడినాను, వన్నూరు స్వామితో నేను పర్సనల్ గా మాట్లాడినాను. వీళ్ళు ఏ షాప్ లో అయితే మిర్చి అమ్మిండ్రో ఆ షాప్ బయట నిలబడి, ఇప్పుడు ఎట్లా నిలబడినాడు అట్లే చేతులు కట్టుగా నిలబడి చూస్తున్నాడు, అయ్యో ఇంత గలాట జరుగుతుండదే అని. తప్పుడు నాయనలు తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడో తప్పించుకొని పోయినారు. అమాయకులైన మన రాయదుర్గం రైతుల్ని, మన వడ్రన్నూరు రైతుల్ని టార్గెట్ చేసి ఎలాంటే కర్ణాటకలో రైతుల్ని ముడితెగిన చాలా గలాట్ చేస్తారని ఆంధ్ర రైతుల్ని టార్గెట్ చేసి కర్ణాటక పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోవడం చాలా హేయమైన చర్య. ఇది జరిగిన తర్వాత కూడా నేను ఆల్రెడీ వడ్రన్నూరుకు 3 సార్లు వచ్చిపోయినాను. ఈ విషయం రాయదుర్గం తాలూకాలో చాలా మంది రైతుల్ని ఈ విషయం నేను చెప్పి మాట్లాడినాను. మీరు ఎవరైనా బ్యాడ్కి పోయి వచ్చింటే చాలా మంది పట్టి ఇచ్చినారంటే డబ్బులు ఇవ్వట్లేదంట. నీ ఆధార్ కార్డు పంపి, నీ పాస్పోర్ట్ ఫోటో పంపి అని చెప్తారంట. అంటే దాని ఉద్దేశం ఏమి, ఎవరు ఆధార్ కార్డు పంపిస్తే వాళ్ళ ఇంటి అడ్రస్ ఎత్తుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి. ఇన్నాళ్ళు దుడ్లేసాక మరి బ్యాంక్ అకౌంట్ ఉంటే దుడ్లు వేస్తుండ్రు, ఇవిడు ఎందుకు ఆధార్ కార్డు అడుగుతున్నారు? వాళ్ళందరినీ తప్పుడుగా కేసుల్లో ఇరికియాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి రాయదుర్గం రైతులు మార్చి 10వ తారీఖు నుంచి 12 మధ్యలో, మార్చి 10, 11, 12 ఈ సంవత్సరం మార్చి 10, 11, 12 ఎవరైనా బ్యాడ్గికి పోయిండే వాళ్ళు ఉంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను రాయదుర్గం రైతు రక్షణ వేదిక పెట్టుకున్నప్పటి నుంచి రైతుల కోసం పోరాడుతున్నాను, మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి అలాగే ఇప్పుడు ఈ విషయం మీద కూడా నేను రెగ్యులర్ గా లాయర్లతో టచ్ లో ఉన్నాను. వీళ్ళకి ఇప్పుడు అదే చెప్పేకొచ్చిన్నాను, మీ పైన తప్పుడు కేసు పెట్టినారు కాబట్టి మనకు అవకాశం ఉంది, హైకోర్టుకు పోదాము, హైకోర్టులో మన కేసు మట్టం చేపించుకుందాము. క్వాష్ పిటిషన్ అని చెప్తారు హైకోర్టులోన, దాన్ని కోర్టు పరిభాషలో క్వాష్ పిటిషన్ అంటారు. ఆ కేసును కొట్టేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి చెప్తున్నాను. సార్ ఫీజు ఎంత అవుతుందని వీళ్ళు అడుగుతున్నారు, అది నేను ఫ్రీగా చేసి పెడతాను మీ పని, మీరేమి మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మా రాయదుర్గం రైతులు అనవసరంగా ఒక కేసులో ఇరుక్కున్నారు, తప్పుడు కేసులో ఇరికిచ్చినారు. కాబట్టి ఇప్పుడు నేను మీడియా ముఖంగా కోరుకునేది ఏమంటే, రాయదుర్గం రైతుల్ని ఎవరైనా అమాయకుల్ని ఎత్తుకోపోయేకొస్తే దయచేసి రాయదుర్గం పోలీసులు, అర్బన్ పోలీసులు కానీ రూరల్ పోలీసులు కానీ సహకారం అందించద్దండి.
Let them show the evidence. వాళ్ళ దగ్గర ఖచ్చితమైన ఎవిడెన్స్ ఉంటేనే మీరు సహకారం ఇవ్వండి. కానీ మన వాళ్ళు తప్పు చేసింటే ఎవరు కాపాడేకేయలేదు. తప్పు చేసింటే లా చూసుకుంటుంది, న్యాయస్థానం చూసుకుంటుంది. తప్పు చేయకుండానే తప్పుడు కేసులో ఇరికించేకి దయచేసి రాయదుర్గం పోలీస్ వారిని, అర్బన్ పోలీస్ వారిని, రూరల్ పోలీస్ వారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, వీళ్ళు తప్పు చేయకుండా కూడా 40 రోజులు జైల్లో ఉండి బయటకు రావాల్సి వచ్చింది. తప్పు చేయకుండా కూడా తలంచుకొని నిలబడాల్సి వస్తున్నది. ఈ పరిస్థితి ఏ రైతుకు రాకూడదు. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను. మీరేం భయపడాల్సిన అవసరం లేదబ్బా. హైకోర్టుకు పోదాము. అది ఏమి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కేసులు వేసినారు మీ పేరు పైన. ఒకటి ఏపీఎంసీ వార్డులో ఫర్నిచర్ ధ్వంసం చేసిన, ఏపీఎంసీ యార్డ్ లోపలికి పోయి ఫర్నిచర్ ధ్వంసం చేసినారని, రెండు విలేకరుని ఫోటోలు లాక్కొని కొట్టినారని, మూడు ఫైర్ ఆఫీసర్ల మీద మీరు కొట్టినారని, ఫైర్ ఇంజిన్ ఆఫీసర్ని కూడా కొట్టినారని చెప్పి, నాలుగోది పోలీసుల మీద కూడా గలాట్ చేసినారని చెప్పి. మీరైతే ఆ దాంట్లో లేరు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయినారు. వాళ్ళు పట్టుకునే వాళ్ళకి శక్తి లేక, ధైర్యం లేక అమాయకులను బలి చేసినారు కర్ణాటక పోలీసులు. హావేరి డిస్టిక్ బ్యాడ్గి పోలీసులు చేసిన పని ఇది. దీనిపైన కూడా మనం ఖచ్చితంగా చర్య తీసుకుందామంట, హైకోర్టులోనే చెప్దామంట. ఫస్ట్ పోలీసుల పైన కూడా మీరు ఒక హుకుం జారీ చేయండి, పోలీసులు కూడా ఒక ఆర్డర్ ఇవ్వండి, ఎవిడెన్స్ చూపించకుండా ఎవరిని అరెస్ట్ చేయొద్దండి అని చెప్పి దానికి కూడా ఒక హైకోర్టులో మనము దానికి కూడా ఒక పిటిషన్ వేసుకుందాము.
నేనైతే పోలీస్ స్టేషన్.
ఇదే కనుక ఇంకొక రైతుని, రాయదుర్గం రైతుని ఇంకొకరిని ముట్టినా కూడా బ్యాడ్గి పోలీస్ స్టేషన్ ముందు పోయి ధర్నా చేసే కూడా మేము రెడీగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. సరేనా? ಓಕೆ, ಹೆದರ್ಕೋಬೇಡಿ, ನಾನು ಇದ್ದೀನಿ, ನಾನು ನೋಡ್ಕೊಂತೀನಿ, ಆಯ್ತಾ? ಹೈಕೋರ್ಟಲ್ಲಿ ಅದೇನಾದ್ರೂ ಮಟ್ಟ ಮಾಡಿಸ್ಬಿಡೋಣ, ಕೇಸೇ ಇಲ್ದಂಗೆ ಮಾಡ್ಬಿಡೋಣ. ನಿಮ್ಮ ಹೆಸರು FIR ಇಂದ ತೆಗಿಲೇಬೇಕು. ಅಲ್ಲಿ ಬರ್ದಿರೋದು 1000 ಜನ ರೈತ.